సంవత్సరంలో వచ్చు పన్నెండు మాసంలో మాఘమాసం అతి ప్రశస్తమైనది. ఇటువంటి మాఘమాసంలో నది స్నానంలో కానీ, తటాకంలో స్నానంలో కానీ, బావి నీటితో స్నానం కానీ చేయడం వల్ల పాపాలు హరిస్తాయని పూర్వం అనంతుడు అనే విప్రుడు యమునా నది తీరమునందు అగ్రహారంలో నివసిస్తూ అతని పూర్వీకులంతా గొప్ప జ్ఞానవంతులు, తపస్సంపన్నులు, ధర్మ జ్ఞానము కలిగిన వారు, కీర్తి సంపన్నులై ఉన్నారు. అతను చిన్నతనం నుంచి గడసరి పెంకి. అతని తల్లిదండ్రుల భయభక్తుల మీద కొంతవరకు మాత్రం చదువుకున్నాడు. చిన్నప్పటి నుంచిలే డబ్బులు కూడబెట్టి సంపన్నుడు, ధనవంతుడు అయ్యాను. కొంతకాలం వృద్ధుడయ్యను. తన ధనము తానే తాను తినక ఇతరులకు పెట్టక ఒకనాడు రాత్రి పండబోవుచుండగా ఆలోచించాడు. అయ్యా, నేనెంత పాపాత్ముని! ధనము శరీర బలము ఉన్న మహా గర్వంతో జీవితాన్ని ముక్తిని గురించి పుణ్య కార్యక్రమాల గురించి చేయలేక పోయాను కదా అని ప్రాయశ్చిత్తపడ్డాడు. నిద్రపోవు అన్ని రోజులు ఒకే విధంగా ఉండవు కదా. ఆనాటి రాత్రి కొందరు చోరులు అనంతుడు ఇంటిలోకి ప్రవేశించి ధనము బంగారము ఎత్తుకుని పోయిరి. అనంతుడు నిద్ర నుండి లేచి చూడగా అతని సంపద అపహరించెను. అన్యాయంగా ఆర్జించిన ధనము అన్యాక్రాంతం అయ్యెనని రోదన చేస్తున్నాడు. ఆ సమయంలో పెద్దల నీతులు జ్ఞాపకం వచ్చినది. తాను చేసిన పాపాలు ప్రాయశ్చిత్తం కొరకు ఆ సమయమందు మాఘమాసంలో నడుచుకుంటూ యమునా నది తీరం వెళ్ళి యమునా నది తీర్థమందు స్నానం చేసి అందు అందువలన అతనికి మాఘమాస నది స్నాన ఫలం దక్కెను. నదిలో మునిగి తడి బట్టలతో ఒడ్డుకు వచ్చి చలికి గడగడ వణికి బిగుసుకుపోయి నారాయణ అని ప్రాణాలు విడిచాడు. ఆ ఒక్క మాట దివ్య నదిలో స్నానం చేయుట వలన అతనికి చేసిన పాపాలన్నీ హరించి వైకుంఠం వాసుడయ్యెను అని వశిష్ఠుడు తెలియజేశాడు.